ప్రియమైన విద్యార్థులకు, తల్లిదండ్రులకు Telangana Vidya Samitiకి నా విన్నపం. C S E మాయలో పడి భవిష్యత్తులో నిరుద్యోగులు మిగిలే కంటే కోర్ బ్రాంచ్లు ఐదర్ ఈ triple E, civil, mechanical, E C ఇలాంటి బ్రాంచ్లు కూడా ఆప్షన్లో పెట్టుకోండి. దేశంలో ఉన్న ఇరవై లక్షల మంది పిల్లలు సిఎస్సినే ఆప్షన్ పెట్టుకోవడం వల్ల వీళ్ళంతా కలిసి artificial data science, cyber security అని పెట్టి ఆ పోటీ ప్రపంచంలో రేపొద్దున బయటికి వెళ్ళాలన్నా కానీ, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కూడా నిరుద్యోగులు మిగిలే అవకాశం ఉంది. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, చాట్ జీపీటీ కానీ ఇవన్నీ కూడా మ్యాన్ పవర్ యొక్క మ్యాన్ హ్యూమన్ రిసోర్స్ యొక్క పని పని గంటలు తగ్గించి నిరుద్యోగులు మిగిల్చి అంతా ఆటోమేషన్ అయిపోతుంది. సో ఎప్పటికైనా కానీ డెవలప్మెంట్తో పాటు సివిల్ ఇంజనీర్స్ కావాలి. ఈవీ టెక్నాలజీ వచ్చింది, మనకు కావాల్సిన electric vehicle vehicle electric vehicles వస్తున్నాయి, సోలార్ ప్యానల్స్ వస్తున్నాయి, కొత్త కొత్త కన్స్ట్రక్షన్ కాబట్టి వాటికి కూడా బంగారు భవిష్యత్తు ఉంటుంది. చూసి ఎంచుకోండి.